కావలి నియోజకవర్గ హిందూ సోదరులకు కూడా నేను చెప్పేది ఒకటే, మనం ఈసారి ఎటువంటి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి. అది అవసరం. ఒక ముస్లిమ్సే కాదు, ప్రతి ఒక్కరికి కూడా ప్రస్తుత పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ప్రతి ఒక్కరూ కూడా మీరు కష్టపడి పనిచేయాలి. Kavya Krishna Reddy ని మనం కావలి ఎమ్మెల్యేగా గెలిపించుకునేందుకు ప్రతి ఒక్కరు కూడా అహర్నిశలు కష్టపడి పనిచేసి ఆయన మనం ఎమ్మెల్యేగా మళ్ళా మనం చూడాలి. కాబట్టి మన వంతు కృషి ప్రతి ఒక్కరూ కూడా మీరు కష్టపడ కష్టపడితేనే ఫలితం ఉంటది. ఈ రెండు నెలలు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క కార్యకర్త కూడా, ప్రతి ఒక్క ముస్లిం హిందూ సోదరుడు కూడా Kavya Krishna Reddy కోసం పనిచేయండి, Kavya Krishna Reddy ని ఎమ్మెల్యేగా గెలిపించండి. ఆ తర్వాత చూడండి, ఆయన ఇప్పుడు చెప్పిన మాటలన్నీ నెరవేర్చకపోతే అప్పుడు మనం ఆయన నిలదీద్దాం. ఆయన పూర్తిగా హామీ ఇస్తున్నాడు, కావలిలోని ప్రతి ఒక్క హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సోదరులందరికీ వాళ్ళలో ఉన్న అభద్రతా భావాన్ని నేను పక్కకు పెట్టేసి అందరికీ ఒక ధైర్యాన్ని ఇస్తాను. మీరు స్వేచ్ఛగా కావలిలో బతకడం కోసం ఈ రౌడీజాన్ని రూపుమాపుతాను అని మనకు హామీ ఇచ్చారు ఈ సభాముఖంగా. అది మనకు ఒక వెయ్యి ఏనుగుల బలం ఇచ్చినట్టు. ఇప్పుడైనా సరే కొంతమంది ఎన్నో కారణాల వల్ల భయపడుతూ ముందుకు రాలేకపోతా ఉన్నారు. వాళ్ళందరూ ముందుకు రాండి. మీరందరూ మీరందరూ మీ ప్రోత్సాహాన్ని కృష్ణారెడ్డి గారికి ఇవ్వండి. కృష్ణారెడ్డి గారికి మీ మద్దతు తెలపండి. మద్దతే కాదు, ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేయండి, పార్టీ కోసం పనిచేయండి, కృష్ణారెడ్డి గారి కోసం పనిచేయండి. అప్పుడే మనం అందరం కలిసిమెలిసి ముస్లిం సోదరులందరికీ కూడా కృష్ణారెడ్డి తరఫున నేను ఒకే ఒక హామీ ఇస్తున్నాను. ఆయన గతంలో కూడా చెప్పారు, ఇప్పుడు కూడా ఆయన ద్వారా హామీ తీసుకొని ఇక్కడి నుంచి బయలుదేరదామని అనుకుంటున్నాను. ఆయన మన ముస్లిం సోదరుల్లో ఎవరో ఒకరికి భవిష్యత్తులో తెలుగుదేశం గవర్నమెంట్ ఏర్పడి ప్రభుత్వం ఏర్పడితే నా వంతు కృషిగా నేను ఎవరినో ఒకరిని మంచి రాజకీయ సమున్నత స్థానాన్ని నేను వారికి కల్పిస్తాను గ్యారంటీగా అని ఆయన హామీ ఇచ్చారు. మొట్టమొదటిసారి ఇక్కడికి వచ్చి కలిసినప్పుడే ఆ హామీ ఇచ్చారు. ఆ హామీని మళ్ళీ కృష్ణారెడ్డి గారికి మళ్ళీ గుర్తు చేస్తున్నాను. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు కా మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత మాలో ఎవరో ఒకరిని, మీకు ఇష్టం వచ్చిన ఒక వ్యక్తిని, కష్టపడే వ్యక్తిని గుర్తించి అతనికి రాజకీయ ఉన్నతమైన స్థానాన్ని కల్పించవలసిందిగా మిమ్మల్ని కోరుతూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా మీద అభిమానం చూపెట్టి నా కోసం ఇంతసేపు Krishna Reddy గారు రావడం ఆలస్యమైన ఇంతసేపు వెయిట్ చేసినందుకు మీ ఒక్కరికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఉత్సాహం, తెలుగుదేశంలో చేరాలని మీరు చూపిన చొరవ, మీరు ఎంతో ఉత్సాహం వచ్చినప్పుడు స్వాగతం పలకాల్సిన నేను అందుబాటులో లేకపోవటం అన్యదా భావించొద్దని, ఎక్కడ పని జరిగినా తెలుగుదేశం కోసమే తప్ప నా వ్యక్తిగత పని మీద లేనని మా సోదరుడు నజీర్ అన్నకి తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించాలని, కావలిలో ఎమ్మెల్యేనిగా చేయాలని, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కంకణం కట్టుకుని మీరందరూ కూడా ముందుకు వచ్చినందుకు పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు పూర్వజన్మ సుకృతమో తెలియదు, పూర్వంలో నేను ముస్లిం కడుపును పుట్టానో, నాకు ఆ మతం మీద అంత ప్రేమ ఉంది, అది చెప్పుకోలేనంత ప్రేమ ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మొన్నటి రోజున జామియా మసీదుకి వస్తే నా మనసు ఎందుకో చాలా పులకించింది. నిజంగా చెప్తున్నా, నేను బహుశా ఫ్యూచర్లో ఏమన్నా గడ్డా పెంచి నేను కూడా ముస్లిం అవుతాను. నిజంగా ఒక సొంత ఇంటికి వచ్చినట్టు. అందుకని నేను ఎవరితో మాట్లాడలేకపోయాను. అంతటి ప్రేమ నాకు మీ మీద ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అందుకనే నాకు ఒక ముస్లిం సోదరుడు కనిపిస్తే ఒక అరగంట కల్లా నాతో కనెక్ట్ అయిపోతున్నారు. పరిచయం తక్కువైనా మేము మీతో వచ్చేస్తాం, నాతో వచ్చేస్తున్నారు. అంటే మీకు నాకు ఎక్కడో పూర్వ జన్మ బంధం ఉంది. ఆ బంధం ఉండబట్టే ఈరోజు మనందరం కూడా, అంటే నిన్నటి వరకు నాకు చాలా మందితో పరిచయం. ఫిబ్రవరి ఐదో తేదీ నాకు ఇన్ఛార్జిగా ఇచ్చారు. అయితే నాకు నేను ఎప్పుడో రెండు వేల పన్నెండులో ఒకసారి అసలు ఖురాన్ చదవదామని తెలుగులో చదివాను. మీది ప్రజ్ఞానం ఏదో పత్రిక వస్తుంటుంది, వారపత్రిక ఒకటి వస్తూ ఉంటుంది మీది. ఆ పత్రిక నేను ఒక సంవత్సరం రోజులు చందా కట్టి తెచ్చి చదివించుకో చదువుకున్నాను. దాంట్లో ఇస్లాం మతం యొక్క ప్రాముఖ్యత, ఇస్లాం మతం చూపేటువంటి ప్రేమ, మనిషి ఎందుకు నుదుటిని భూదేవికి తాకిస్తాడు, తల్లిదండ్రులు కాదు కదా, ఎంత ఇమాము కూడా, ఎంత మత ప్రవక్త కూడా నీ తల చాలా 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 చూస్తూ ఉన్నా. ఎన్ని చూసిన దాని మీద నాకు ఎందుకో దాని మీద ఒక మక్కువ కలిగింది. కారణం దీంట్లో కూడా ఒక నేను అధ్యయనం వ్యక్తిని నేను. కారణం మీరు షార్ప్ ఉండే మనస్తత్వం గల వ్యక్తులు ముస్లిం సోదరులు అంటే. అందుకనే కావలిలో మీ పర్సనల్ లా మీది, మా లాకి మీ లాకి చాలా డిఫరెన్స్. మీ వ్యక్తిగత విషయాలు కూడా మా దగ్గర చెప్పుకొని ఇబ్బందులు పడుతున్న విషయాన్ని కూడా నేను గుర్తించాను. కాబట్టి కావలిలో మీ పర్సనల్ విషయాలు మీ మతానికి సంబంధించిన వ్యక్తి ఒక ఉన్నత పదవిలో ఉంటే అతని దగ్గర చెప్పుకొని పోలీస్ స్టేషన్ల ద్వారా కానీ, రెవెన్యూ ద్వారా కానీ, యువతల ద్వారా కానీ పరిష్కరించుకోగలిగితే ఆ ఇంటి గుట్టు నలుగురికి తెలియకుండా ఉండాలి, అంత సౌమ్యంగా ఉండాలని ఆలోచించి అంత సెన్సిటివ్గా ఆలోచించారు.
కలర్.
కాబట్టి కావలిలో ఒక ఉన్నతమైనటువంటి విధంగా ఒక నాయకుడిని ముస్లిం సోదరు నుంచి తీసుకురావాలనేది నా దృఢ సంకల్పం. నూటికి నూరు పాళ్ళు ఆ విధంగా పెంచుతా, ఆ విధంగా కూర్చోబెడతా. ముస్లిం సోదరులు Kavya Krishna Reddy మనుషులు అనిపించుకునేదాకా కృష్ణారెడ్డి మీతో నడుస్తాడని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను. Thank you అన్న, thank you.
నా కొద్ది సైడ్ అన్న, కొద్ది అన్న, కొద్ది చక్క జరుగునా అన్నా, కొద్ది పక్క జరుగు.
నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వచ్చి మీ చేతి వంట తినేస్తాను.